మాట్లాడితే వీటి గురించి అనేకులు పరిగెత్తుతూ ఉంటారు. ఐశ్వర్యము, ఘనతను, కలిమి, వీటి గురించి అనేకులు పరిగెడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే దేవుడు నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను, నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు. అంటే వాటిని కనుగొన్నారంటే ఎప్పుడైతే దేవుణ్ణి జాగ్రత్తగా వెతికినట్లయితే వారు నన్ను కనుగొందురు అంటున్నాడు. ఎప్పుడైతే నీవు దేవుని కనుగొంటావో, దేవుని ఎప్పుడైతే నీవు జాగ్రత్తగా వెతికి దేవుని ప్రేమించినట్లయితే నేను మిమ్మల్ని ప్రేమిస్తాను అంటున్నాడు. నేను మీకు సహాయము చేస్తాను, ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నా వద్ద ఉంది అంటున్నాడు. ఎప్పుడైతే దేవుని మనము జాగ్రత్తగా వెతుకుతామో ఆయన వద్ద ఉన్న కలిమి, ఆయన వద్ద ఉన్న ఘనత, ఐశ్వర్యమును ఆయన మనకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడైతే మనం ఆయనను జాగ్రత్తగా వెతుకుతామో, ఎప్పుడైతే ఆయనను ప్రేమిస్తామో, అప్పుడు ఆయన మనల్ని ప్రేమించి, మనల్ని హెచ్చించి, మనల్ని ఘనపరిచి ఆయన వద్ద ఉన్న ఐశ్వర్యమును మనకు ఇస్తాడు. హల్లెలూయా. అంటే ఆయన వద్ద ఐశ్వర్యము, ఘనత, సమృద్ధి, నీతి, సమాధానము ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనం ఆయన జాగ్రత్తగా వెతికి ఆయన వద్దకు వస్తామో ఆయన వీటన్నిటినీ మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. సామెతలు 145:18, కీర్తనలు 145, కీర్తనలు 145:18, Psalms 145 verse 18. తనకు మొరపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును. యెహోవా తన్ను ప్రేమించు వారికి అందరినీ కాపాడును. అంటే ఇక్కడ ఎప్పుడైతే ఆయన సిద్ధంగా ఉన్నాడంట, ఇక్కడ రాయబడిన వచనము 145:8, తనకు మొరపెట్టు వారికి అందరికీ, అంటే ఎవరైతే ఆయనకు మొరపెడతారో వారికి అందరికీ, అంటే కొంతమందికే కాదు, అందరికంట. The Lord is near to all who call on him, to all who call on him in truth.